నమస్తే, నేను ప్రశాంత్. బ్లాక్ మనీని హవాలాగా చేయడము, బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడం మనం సినిమాల్లోనే చూసాము. కానీ అలాంటిదే ఒక ఐఏఎస్ ఆఫీసర్ వైట్గా మార్చడం జరుగుతుంది. ఇదంతా ఎవ ఎక్కడ చేస్తున్నాడు, ఎవరి సాయంతో చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుతున్నారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్పేసి సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము. సో ఇదంతా ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది?
యాక్చువల్గా ఇవాళ మీరు పేపర్లో చూసినా కూడా ఒక మెయిన్ పేజీలో ఒక ఆర్టికల్ వచ్చింది. ఏంటంటే ముంబైకి చెందిన ఒక సంస్థ లేదంటే ఒక బ్యాచ్ ఏదో ఉంది, మేబీ అది పొరుగు దేశం అంటే పాకిస్తాన్కి సంబంధించిన రిలేటెడ్గా ఉండే ఒక బ్యాచ్ అది. సో వాళ్ళు తెర వెనుక నడిపిస్తున్న వ్యవహారం ఏంటంటే దొంగ నోట్లు, నకిలీ నకిలీ నోట్లు అంటే ఫేక్ కరెన్సీతో చలామణి చేస్తున్నారు. అది కూడా ఎట్లా క్లియర్గా కొన్ని వెబ్సైట్లు కూడా పెట్టి లక్ష ఒరిజినల్ క్యాష్, ఒరిజినల్ నోట్లు లక్షిస్తే ఐదు లక్షలు ఫేక్ కరెన్సీ ఇస్తారు.
ఓకే.
సో ఐదు లక్షలు ఫేక్ కరెన్సీ అంటే ఈలోగా వాడు లక్షకి ఇచ్చి లక్ష క్యాష్ ఇచ్చి ఐదు లక్షలు తీసుకోవచ్చు. ఆ ఐదు లక్షల్లో అన్నీ ఫేకే. సో ఐదు లక్షలతో వాడు ఏమైనా చలామణి ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి కొట్టు కొనుక్కోవడం చేసుకోవడం చేసుకోవచ్చు కదా. దొరికితే ఆడేపోతాడు, దొరికినోడు పోతాడు, ఈడు సేఫ్ కదా.
ఓకే.
బట్ వీడంతా కూడా ఒరిజినల్ కరెన్సీ పెట్టుకుంటున్నాడు. సో అలాగా ఒక టీం రెడీ అయింది. అది పేపర్లో కూడా లీక్ అయింది. ఎవరైనా అలాగ అంత ఓపెన్గా ఆఫర్ ఇస్తున్నారు, మీరు కూడా ఎవరైనా ఇంట్లో అయితే ఖచ్చితంగా ఓసాలు లెక్కబెట్టే పరిస్థితి వస్తుందని చెప్పి పోలీసులు కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఇదిలా ఉంటే ఒక నేషనల్ పోర్టల్లో ప్రచురితమైన ఒక అంశం ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రానికి చెందిన ఒక ఐఏఎస్ ఆఫీసరే బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చే ప్రోగ్రామ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నాడంట. అంటే దాని యొక్క పేరు ఎక్కడ రావట్లేదు. అంటే ఒక చూసారా, వికీలీక్స్ టైప్లో ఒక చిన్న న్యూస్ అయితే పాస్ అయింది. అంటే ఆ అధికారి ఐఏఎస్ ఆఫీసరు తన అధికార దర్పాన్ని అడ్డు పెట్టుకొని కొంతమంది కింద స్థాయి ఉద్యోగుల్ని మచ్చిక చేసుకొని వాళ్ళకి కొంత ఎరవేస్తూ బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చే ప్రయత్నం. అంటే అది ఒక రకమైన అది నకిలీ, ఇక్కడ బ్లాక్ ని వైట్ చేయడం.
అవును. అదే అంటే మనకి బ్లాక్ అంటే రెండు టైప్ రెండు టైప్స్ గుర్తొస్తూ ఉంటాయి. ఒకటి ట్యాక్సెస్ కట్టకుండా మనం పొదుపు చేసిందంతా బ్లాక్ అనుకుంటాం.
అవును అవును
ఇంకొకటి మీరు అన్నట్లు నకిలీ, అంటే అసలు గుర్తుపట్టకుండా ఉండే నోటుని నకిలీ అంటారు.
యాక్చువల్గా black money అంటే కూడా మీరు అన్నట్టు మొదట చెప్పిన ఎగ్జాంపుల్ ఒకలోకి వస్తుంది. అంటే ఇప్పుడు మన వాడి బిజినెస్ ఒక పది లక్షలు అయింది అనుకోండి, లేదంటే పది కోట్లు అయింది అనుకోండి, పది కోట్లు అయినట్టుగా చూపించేటాడు, మూడు కోట్లుగానే చూపిస్తాడు.
అవును.
ఇప్పుడు జనరల్గా మనం పెట్రోల్ బంకుకి వెళ్ళినా లేదా షాప్కి వెళ్ళినా మనం ఎందుకు ఖచ్చితంగా బిల్ తీసుకోవాలి అని అడుగుతున్నామంటే అందుకనే.
ఎప్పుడైతే డిజిటల్ పేమెంట్స్లోకి ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకొచ్చిందో ఆఫ్టర్ కరోనా తర్వాత మరీ ఎక్కువైంది అది, పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ కూడా. సో మ్యాక్సిమం కింద స్థాయి ఉద్యోగి కూడా ఎంతవరకు ఆడు ఆడి బిజినెస్ ఆ ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు అనేది ఒక ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా నడుస్తుంది. అలా కాకుండా ప్రతిదీ క్యాష్ అండ్ క్యారీ అనుకోండి, దానికి లెక్కే ఉంది. ఇప్పుడు మొన్న ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామే అంటున్నారు, బిగ్గెస్ట్ స్కామ్ అది. నాకు తెలిసి వరల్డ్లోనే బిగ్గెస్ట్ స్కామ్ అవ్వచ్చు రాబోయే రోజుల్లో. ఎందుకంటే డిజిటల్ పేమెంట్ లేదు, card swiping, Q R code, U P I ఏదీ లేదు, ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ. దానికి బిల్ ఇస్తాడా? అది లేదు. అంటే కొన్ని క్యాష్ ఇచ్చినా కూడా ఒక రసీదు లాంటిది ఏమైనా ఇస్తే బాగుంది, అది లేదు. మరి అంతా మరి అది బ్లాకేగా, దానికి ఎవరికి లెక్క చెప్పాక అవసరం లేదుగా. అలాంటి పరిస్థితుల్లో ఏదైతే ఉంటుందో దాన్ని బ్లాక్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అందుకే మ్యాక్సిమం బిల్ తీసుకోమని అనేవారు. ఇప్పుడు డిజిటల్ పేమెంట్ రాకముందు, ఇప్పుడు డిజిటల్ పేమెంట్ కాబట్టి మ్యాక్సిమం క్యాష్ ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ. క్యాష్ ఇచ్చినా కూడా మనం రసీదు తీసుకోవాలి, తీసుకుంటేనే అది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.
అవును.
తీసుకోకపోతే ఏమవుతుంది, ఆడి పాకెట్లోకి వెళ్తుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పొద్దున ఇప్పుడు రైతు బజార్కి వెళ్ళాను, అక్కడ కూడా పార్కింగ్కి పెట్టారు. ఒక మామూలుగా లోపలికి వెళ్ళి వస్తే ఎంతసేపు అయినా పర్వాలేదు, పది రూపాయలు ఎనీ టూ వీలర్కి. సరే, బట్ అక్కడ పార్క్ చేసే దగ్గర ఒక దగ్గర రాస్తుంది, మీరు పార్క్ పార్కింగ్ డబ్బులు పే చేసేటప్పుడు రసీదు కంపల్సరీగా పొందగలరు అని. ఎందుకు ఇలా పెట్టాడంటే అప్పుడు నాకు ఇదంతా గుర్తొచ్చింది. సో రసీదు ఇవ్వకపోతే ఏమవుతుంది, భయ పది రూపాయలు పది రూపాయలు ఆడు ఇలా కట్టపట్టుకుంటున్నాడు, దాని అందరికీ లెక్కలేదు. ఎవరికైతే రసీదు ఇస్తాదో ఆ రోజు అన్ని బైక్లే పార్క్ చేసినట్టు ఆడు ఉద్దేశం.
ఓకే.
రోజుకు ఒక వెయ్యి వెహికల్స్ వచ్చాయనుకోండి, వెయ్యి ఇంటూ పది పదివేల రూపాయలు వచ్చినట్టేగా ఆడికి. కానీ ఎంతమంది రసీదు అడుగుతారు? ఎవరు అడగరు. ఆ పది రూపాయలు పది రూపాయలు ఇచ్చారా అని ఇచ్చేస్తాం. వాడు మెడలో ఒక క్యూఆర్ కోడ్ వేసుకుని కూడా ఉన్నాడు, కావాలంటే ఫోన్ పే చేయండి.
అవును.
ఆ ఫోన్ పే ద్వారా వచ్చిన లెక్క ఎవడైనా రసీదు అడిగితే వచ్చిన లెక్కగా చూపిస్తాడు. అన్న ఈ రోజు ఒక ఇరవై వెహికల్స్ వచ్చాయన్న, ఇరవై పదులు ఇవ్వటన్నా, రెండు వందలు ఇదే వచ్చిందన్న అంటాడు.
అదే.
మరి మిగతాదంతా బ్లాక్ కదా. సో ఇక్కడ కూడా అలాగ బ్లాక్ అయిన దాన్ని వైట్ చేస్తామని ఒక ఐఏఎస్ అధికారి, మరి దానికి వేరే వేరే ఛాన్సులు గాను వేరే వేరే రూపంలో గాను చేస్తే చేయొచ్చు. ఇప్పుడు చాలా వరకు కొన్ని షాపుల వాళ్ళు, కొన్ని పెట్రోల్ బంకుల వాళ్ళు ఏం చేస్తున్నారు, క్రెడిట్ కార్డ్ స్వైపింగ్ కూడా వాళ్ళు సొంతంగా చేస్తున్నారు. ఎట్లా, కార్డ్ తీసి స్వైప్ చేస్తే క్యాష్ ఇస్తాడు, మూడు వందల రూపాయలు కట్ చేసుకొని తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఇస్తాడు. ఇది నేను కొంతమంది దగ్గర స్వయంగా విన్నాను. ఇంకొంతమంది ఎట్లాంటి క్యాష్ని తీసుకొని వాళ్ళు వడ్డీకి తిప్పడం చేయడం కోసమో లేకపోతే ఇంట్రెస్ట్ చేయడం కోసమో ఒక చిన్న బిజినెస్ ఏదో చేసి ఒక డివైస్ కూడా కొని పెట్టుకున్నారు. కార్డ్ స్వైప్ చేస్తున్నాం, మీకు నీకు ఎంత కావాలి తీసుకో అని. సో ఇది ఇవన్నీ సెట్టింగ్లు. అంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదీ కూడా ఎంత డిజిటల్ పేమెంట్, ఎన్ని ఆర్బీఐ గైడ్ లైన్స్ రిస్ట్రిక్షన్ నడుస్తున్నప్పటికీ ఏదో ఒకటి అందులో కూడా మళ్ళీ మతలబు డీప్గా అనలైజ్ చేసి దీన్ని ఇలా చేయొచ్చు. ఇప్పుడు వన్ డే బిగ్ బుల్ అంటారు, Harshad Mehta scam ninety two, అప్పటికి అంత లేదు, బ్యాంకులు ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్ అవి లేవు కాబట్టి నడిచే ఆయనకి.
ఉమ్.
ఇప్పటికి కూడా షేర్ మార్కెటింగ్, స్టాక్ బ్రోకింగ్ అంటే అయ్యి బాబు అది పెద్ద సముద్ర బాబు, దాన్ని ఇంకా చాలా సెట్టింగ్లు అని అంటారు. చూడండి ఎంత వచ్చేసి ఎంత సెబీ ఇవన్నీ కూడా రిస్ట్రిక్ట్ చేసినా కూడా ఇంకా మతలబులు, స్కాములు, సెట్టింగ్లు జడుస్తూనే ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి అంటే అంత ఐఏఎస్ ఆఫీసర్ అంత విచ్చలవిడిగా ఓపెన్గా చెప్తున్నాడు, అంతవరకు వచ్చిందంటే పేరు బయటికి రాలేదు, బట్ ఒక ఐఏఎస్ ఆఫీసరే ఖచ్చితంగా అది తెలుగు రాష్ట్రాలకు చెందిన ఐఏఎస్ ఆఫీసర్ అని కూడా టాక్ ఉంది. అంటే చెప్తాను కదండి, ఏముంది అంత సెట్టింగ్లు చూసే హవాలా సినిమాలో చూపిస్తారు, పది రూపాయల నోటు ఈ దీని తాలూకు రెండో నోటు ఏ నెంబర్ ఉంటే వాడికి ఇవ్వడము.
అవును. ఉహుం.
రీసెంట్గా పుష్ప సినిమాలో కూడా మనం చూసాం.
ఉమ్.
సో అట్లాంటివి ఈ రోజుకి నడుస్తున్నాయి.
అది
కొంతమంది ఇన్వెస్టిగేట్ జర్నలిజం వాళ్ళు చెప్పి చూసినవి కూడా నేను విన్నాను. కాబట్టి చూడాలి. అంటే అందుకే సైబర్ సెక్యూరిటీస్ పరంగా కూడా పోలీసులు ఎక్కడికక్కడ అన్ని చేయడము, అన్ని జాగ్రత్తలు హెచ్చరించడము, మీరు అటువంటి అలాంటి వాటిలో కూరుకుపోవద్దు, అలాంటి వాటికి వెళ్ళొద్దు, మీరు అనవసరంగా సఫర్ అవుతారు అని హెచ్చరిస్తున్నారు. బట్ కొంతమంది కష్టాల కోసం దానికోసం ఏదైతే దావనీరా అని చెప్పేసి దిగి దూకేసే వాళ్ళు, దొరికితే దొంగ, దొరకకపోతే దొర. ఆడే రేపు మళ్ళీ రేపు ఏ ఎమ్మెల్యేనే ఎంపీ అవుతాడు మనకి.
అది.
నడుస్తున్నాను అవి.
Thank you sir.